ఏంటి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ జరిగింది బెంగళూరులో, ఇద్దరు యువనేతల మధ్య, యువనేత యువనేతలు కాదు వాళ్ళిద్దరి మధ్య.
అవును,
ఏంటి అసలు సీక్రెట్? మీకు ఏమన్నా
సీక్రెట్ కాదు కానీ ఏదైనా ఎవరికాళ్ళు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారు అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండటం మంచిది
అంతేనంటారా?
నాకు అనిపిస్తుంది.
అంటే జాగ్రత్త అంటే భద్రత పరంగానా, పొలిటికల్గానా, భద్రత పరంగానా?
అంతే కదా. దాన్ని మీరు ఆ రకంగా ఆయన మీరు దాన్ని కొటేషన్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పామండి. మీరు దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అంతే.
అంతే విస్తృత అర్థం ఉంటుంది అంటారా దాంట్లో?
దాన్ని పెడార్థాలు తీసుకుంటే పెడార్థాలు, గూఢార్థాలు తీసుకుంటే గూఢార్థాలు. జాగ్రత్తగా ఉండటం మంచిది. రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ చంద్రబాబు గారు కానివ్వండి.
ఏమో మీరు అంటే మీరు ఆ మాట అంటే నాకు ఈ మధ్య మైదాన ప్రాంతంలో ఏదో కొంతమంది దొరికితే అదుపులో తీసుకున్నారట.
నేను ఆ రోజు మీకు చెప్పాను గుర్తుందా? ఫస్ట్ పర్సన్ నేనే మీకు మీకు పోస్ట్ మీకు పంపించాను మెసేజ్, దీంట్లో జాగ్రత్తగా ఆలోచించాలని చెప్తే కొంతమంది అవునా అన్నారు, కొంతమంది కామెడీనా అన్నారు.
అవును అవును.
ఏమీ లేదు. నా ఇడుపులపాయ దగ్గర నుంచి ఉమేష్ చంద్ర గారి హత్య, మాగుంట సుబ్రహ్మారెడ్డి గారి హత్య, ఇవన్నీ మనం చూసిన వాళ్ళమే. మావోయిస్టుల పేరుతో జరిగిన చాలా హత్యలన్నీ కూడా. కాబట్టి ఇది ఒక బ్రెజిల్, ఇటలీ మాఫియా లాంటి మాఫియాలు ఇక్కడ రాజ్యం వెళ్తున్నాయి తెర వెనక. దాన్ని కొద్దిగా పటిష్టంగా కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు ఉండయా అంటే ఉండయని నేను అనుకుంటాను.
ఇప్పుడు ఏంటి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారైనా లేదా లోకేష్ పవన్ కళ్యాణ్ కూడా జాగ్రత్తగా ఉండాలా?
అంతే లోకేష్ అదే మరి పార్ట్ అండ్ పార్సలే కదా. పవన్ కళ్యాణ్ గారు ఏంటి, లోకేష్ ఏంటి, రేవంత్ రెడ్డి గారు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇప్పుడు ఎందుకంటే అక్కడ కుల కులచిచ్చు రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
సో
కమ్మా కాపు అనేది మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో మొన్న ట్రై ట్రై చేశారు, అది కుదరలా పాపం. అది పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చాలా కుక్కలు మురిగినట్టు మురిగారు, ఇష్టానుసారం మురిగిచ్చారు, అందరికి కిరాయి ఇచ్చి.
ఇది కందుకూరు మర్డరు.
అదేమీ పట్టించుకోలేదు సమాజం. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా తీవ్రమైన అవమానకరమైన రీతిలో భాష జరుగుతుంది సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి. ఆయన ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడు. మరి పాపం ఆయనకి పార్టీలో కూడా అంతర్గతంగా సపోర్ట్ బలంగా దొరకటంలా. మరి ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ దగ్గర డబ్బు అక్రమంగా దోసుకున్న లక్షల కోట్ల డబ్బు ఉంది, ఏమైనా చేయగలరు అంతర్జాతీయ మాఫియాతో కలిసి. వాళ్ళకి చట్టం అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే విలువ లేదు, కోర్టులు అంటే అసలు ఏమాత్రం తృణప్రాయం. కాబట్టి రెండు అంతే, ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఇద్దరికే అంతే.
ఓకే.
కాబట్టి అటువంటి వాళ్ళతో ఎప్పటికైనా పాలకులు జాగ్రత్తగా మసులుకొని ఇంటెలిజెన్స్ని కొద్దిగా అలర్ట్ చేసుకుంటేనే బాగుంటుంది.
సో ఇంటెలిజెన్స్ మీరు చెప్పిన యాంగిల్లో పిన్ చేయలేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చూడాలి, హండ్రెడ్ పర్సెంట్ చూడాల్సిందే. చూసే ఉంటారో నాకు తెలియదు, మీరు అడిగారు కాబట్టి నేను చెబుతున్నా, చూడాలని చెబుతున్నా. చూసి ఉంటే మంచిది, చూడకపోతే ఆ కోణంలో అటు ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
సో ఇప్పుడు ఈ పైరసీ కన్నా ఇలాంటి వాటి మీద చూడమంటారు పోలీసులు.
ఆ పైరసీది ఎంత అండి ఆఫ్టర్ ఆల్, దాని మూలాన సమాజానికి వచ్చే నష్టం ఏముందండి? ఏం జరగాల నష్టం సమాజానికి పైరసీ మూలాన ఏమాత్రం నష్టం జరగల.
అసలు అసలు చూడాల్సింది చూడమంటారు ఇప్పుడు.
జరిగితే కొంతమంది సినిమా నిర్మాతలకు కొద్దిగా ఎక్కువ డబ్బులు వచ్చాయి, తక్కువ వచ్చి ఉండొచ్చు. సినిమా ఫ్లాప్ అయిన సినిమాలకు దాని మూలాన పోయిందని చెప్పుకుని మా ఇది చేయడానికి ఉపయోగపడిందే తప్పించి అసలు ఏం కాదు. దాని మూలాన వచ్చేది లేదు, పోయేది లేదు. పైరసీ మూలాన నష్టపోయిన నిర్మాతలు ఉండాడని నేను అనుకోను. సరైన ఆరోగ్యకరమైన సినిమా తీసి పైరసీ మూలాన నష్టపోయిన సినిమా నిర్మాత ఎవడన్నా ఉండాడంటే నేను ఒప్పుకోను, నమ్మను.
సో ఫైనల్గా సినిమా ఇండస్ట్రీ ఏపీకి వెళ్తుందా ఇకనైనా?
ఎలాగో ఎలాగో సమస్య లేదు.
సమస్య లేదు, కానీ అక్కడ కలెక్షన్స్ మాత్రం కావాలి.
డబ్బులు కావాలి, ఆ రాష్ట్రం అంటే వీళ్ళకి అవసరం లేదు. ఎందుకులేండి, ఏమైనా యద్భావం తద్భావం, రాజుని బట్టి గుర్రం, రౌతుని బట్టి గుర్రం. అట్లాగే అక్కడ పాలకులకి చంద్రబాబు గారు అంటే సినిమా వాళ్ళకి అలుసండి, మీకు తెలియదు. ఆ మాట అంటే కొద్దిగా చాలామందికి బాధ అనిపిస్తుంది.
మంచిదనం అనుకోవచ్చు
మంచితనం అని మనం మీరు అనుకుంటారు, మీలాంటి వాళ్ళు గౌరవంగా ఉండాళ్ళు, వాళ్ళకి చేతకాంతనం కింద
అది కాదు కదా, వీళ్ళకి బాధ్యత ఉన్నది కదా ఫస్ట్.
బాధ్యత ఎందుకు ఉంటుందండి? సంఘ విద్రోహులకు బాధ్యత ఉంటుందా? ఇప్పుడు బాంబులు పేలుతారండి తీవ్రవాదులు, వాళ్ళకి బా బాధ్యత ఉంటే బాంబులు పేలుతారా? ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా గుడి దగ్గరను గోకుల చాట్ల దగ్గర పేల్చారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు చేసేది విధ్వంసమే.
సో వాళ్ళలాగానే వీళ్ళు కూడా
వీళ్ళు అంతే, తేడా ఏముంది? వీళ్ళు విధ్వంసం చేస్తున్నారు, సామాజిక విధ్వంసం సినిమాల పేరుతో. కుటుంబాలు యువతను చెడగొడుతున్నారు డబ్బు కోసం.
కాదు. రేపు స్టూడియోలు ఇస్తామంటే వైజాగ్లో వెళ్ళరా
అదేమంటే వెళ్తా అక్కడే అక్కడే ఉంటారు, ఇక్కడ ఉంటారు.
అంతే తప్ప ఇక్కడి నుంచి అయితే కదలరు.
ఏమండి సుబ్బారావు గారు, నేను ఒకటి చెప్పనా, రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు గారు తప్పుడు అడుగేశారు సినిమా వాళ్ళని ట్యాకిల్ చేయటంలో. ఆయన చేసిన పద్ధతి బాగాలేదు. ఈ మాట అంటే చాలామంది తెలుగుదేశం తమ్ముళ్ళకు బాధ అనిపించవచ్చు.
సో ఇప్పుడు సినిమా
ఒక ఒక నిజాయితీ నిబద్ధత ఆయనకేంటంటే పెద్దరికం, రెండు రాష్ట్రాలు మనయ్యే కదా, రెండు తెలుగు జాతి మనదే కదా, ఇండస్ట్రీ ఒకటే కదా, మనం కొడితే దెబ్బతినిపోతారు పాపం బాగాదు అనేది పెద్దరికం అయింది.
అనేది ఉంటుంది ఆయనకి.
అందరూ బాగుండాలి అని పెద్ద పెద్ద మనసు చేసుకుని ఉండాడు.
అవును అవును
అది వీళ్ళకి చేతకాంతనంగా అయిపోతుంది. మేము చిటికేస్తే చంద్రబాబు మా ఇంటి దగ్గరకు వచ్చి వాలిపోతాడు అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉంటున్నారు. అదే సీట్లో కానీ ఇంకా వేరే ముఖ్యమంత్రి ఉండుంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో తీసిన సినిమాలకు మాత్రమే నేను ఏదైనా రాయితీ ఇస్తా, ఇక్కడ పూర్తిగా నూటికి నూరు శాతం ఇక్కడే డబ్బింగ్ షూటింగ్లు అన్నీ ఇక్కడే జరగాలి, ఇక్కడ జరిగిన సినిమాలకు మాత్రమే ఇక్కడ ట్యాక్స్ ఏదైనా రాయితీ ఇస్తా, బయట రాష్ట్రాల్లో తీసుకొచ్చిన ఎక్కడ తీసిన సినిమాలకైనా two hundred percent tax చేస్తున్నానంటే పెట్టే బేడా సర్దుకుని వెళ్ళేవాడు వెళ్ళేవాడు, లే ఆగేవాడు ఆగేవాడు అండి.
tax
ఆ కొత్త టాలెంట్ అక్కడ డెవలప్ అయ్యేదండి. అక్కడ ఏం కళాకారులు లేరా, స్టేజ్ ఆర్టిస్టులు లేరా, అందమైన యువత లేదా, రచయితలు లేరా?
ఇప్పుడు అదే ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళ అవసరం అసలు ఉందా ఆ రాష్ట్రానికి?
అవసరం లేదండి, తెలుగు జాతికే లేదండి.
వీళ్ళు పోయినంత మాత్రాన
వీళ్ళ మూలాన కొత్త ఆర్ట్ ఫామ్ తయారవుతుంది, కొత్త నోట్లు వస్తారు.
వీళ్ళు అక్కడ పోయినందు మాత్రాన ఏమన్నా ఒరిగేది ఉందా ప్రత్యేకంగా?
ఏమీ లేదు, ఏం పీకేది ఏమీ లేదు. వీళ్ళు తాతల పేర్లు, మా బా బా మా కుటుంబాల పేర్లు, కులాల పేర్లు పెట్టుకుని, బాబాయిల పేర్లు, మామయ్యల పేర్లు పెట్టుకుని వీళ్ళు బతకడమే తప్పించి వీళ్ళకంటూ వసుదా ఏమీ లేదు. ఈ ఫ్యాన్ బేస్ కోల్చడం ఐదు నిమిషాల పని ప్రభుత్వం తలుచుకుంటే. చిత్తశుద్ధి అయిన ముఖ్యమంత్రి ఉంటే ఐదు నిమిషాల్లో వీళ్ళ కకావికలు చేసేయచ్చు. వీళ్ళు ఏం పెద్ద వీళ్ళ మూలాన సమాజానికి ఏమీ ఇదవదు, పార్టీలు ఏం కూలిపోవు, ప్రభుత్వాలు కూలిపోవు వీళ్ళ మూలాన.
ఓకే
వీళ్ళ మూలాన వచ్చే అన్రెస్ట్ ఏమీ లేదు. ఇంతకంటే తీవ్రమైన అన్రెస్టు అక్కడ వైసీపీ మూలాన, ఇక్కడ బీఆర్ఎస్ మూలాన వస్తుంది సమాజానికి. వీళ్ళు అసలు ఆటలు అరటిపోండి, ఇవన్నీ సినిమా వాళ్ళకి పెద్ద లెక్కే ఉందండి. నేను ఇందాక చెప్పే జాలిపడాలని, అక్కడ ప్రభుత్వాలు కనుక మేము ఇస్తాము, ఇక్కడ తీసే సినిమా వాళ్ళకి మేము స్టూడియోలు ఇస్తాము, కండిషన్ పెట్టి ఇక్కడ తీసే సినిమాలే మేము రాయితీలు ఇస్తాం, బయట తీసే సినిమాలకు టూ హండ్రెడ్ పర్సెంట్ టికెట్ రేట్ల మీద డబుల్ వేస్తాము అని అంటే దెబ్బకి దుకాణాలు మూసేస్తారు.
ఓకే కండిషన్ పెడితే అప్పుడు
ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఉంటారు, తెలంగాణలో ఉండే టాలెంట్ ఇక్కడ డెవలప్ అవుతుంది.
అవును
ఏం తన నష్టం ఏం పోయిందండి? నాలుగు కుటుంబాలు పది కుటుంబాల మధ్య ఉండాలి సినిమా అనేది. కొత్త టాలెంట్ రా రావటానికి అవకాశం రా రాకూడదా? కొత్త తరం ఎక్కడికే వస్తుంది. తెలంగాణలో కూడా చాలామంది యువత బయటకు వస్తారు, దర్శకులుగా, మ్యూజిషియన్స్గా. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ తీరం నుంచి ఆ తీరం వరకు ఎంతోమంది కవులు, కళాకారులు, నటులు ఉన్నారు. అక్కడ అవకాశాలు వస్తాయి. అక్కడ సీనిక్ బ్యూటీ చాలా ఉన్నాయి, గోదావరి అందాలు, సముద్ర తీరం ఎన్ని లేవు అక్కడ, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ ఎన్ని లేవు తీయాలంటే.
అవును
ఇక్కడ అట్లాగే ఇక్కడ వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు, ఇక్కడ నేటివిటీకి తగ్గట్టు ఇక్కడ తీసుకుంటారు. తెలంగాణ సినిమాలు ఇక్కడ మాతృకు సంబంధించిన సినిమాలు ఇక్కడ వస్తాయి. బలవంతంగా ఇక్కడ ఉంది ఎందుకు ఉంచాలండి వీళ్ళకి? ఎందుకంత కనికరం ఉండాలి వీళ్ళ మీద మనకి?
ఓకే
ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలు ఇక్కడ. రేవంత్ రెడ్డి గారిది ఏం పెద్ద ఇదేం లేదు, అక్కడ చంద్రబాబు గారు ఆ రకంగా తీసుకోవాలి, లోకేష్ వాళ్ళందరూ. ఇక్కడ భవిష్యత్తులో కూడా నేను కోరుకునేది ఏంటంటే చంద్రబాబు గారిని, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ మీరు అనవసరంగా సినిమాలకి రాయితీలు ఇవ్వటం అనేది తప్పు, రైతులకు ద్రోహం జరుగుతుంది.
ఓకే
మీరు ఇచ్చే రాయితీలు ఏమన్నా రైతన్నలకు ఇవ్వండి,
సో సినిమాల మీద కనికరం చూపించాల్సిన అవసరం లేదు.
ఏ మాత్రం కనికరం చూపించాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద తక్షణం స్పెషల్ ఫోర్స్ పెట్టి వాళ్ళు చేసే అసాంఘిక కార్యకలాపాలన్నిటి మీద కట్టడి పెట్టాలి. పబ్బులు, క్లబ్బులు, డ్రగ్స్ వాళ్ళు పెడితే కానీ వాళ్ళు అప్పుడు కానీ దారికి వచ్చి మా సమాజానికి మంచి మంచి తరంగా మంచిగా ఉండేటట్టు ఆలోచిస్తారు. అటువంటి మంచిదాగా వచ్చి ఆలోచించే వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వండి. బలగం లాంటి సినిమాలు, ఆ నలుగురు సినిమాలు, ఇటువంటి వాళ్ళకి అందరికీ ఇవ్వండి.
ఓకే
అటువంటి వాళ్ళకి అవార్డులు ఇవ్వండి, అటువంటి వాళ్ళని ప్రోత్సహించండి. అటువంటి చిన్న చిన్న సినిమాలు వచ్చి బాగా ప్రజాదరణ పొందిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇన్సెంటివ్స్ ఇవ్వండి. దాని మూలాన కళాకారులు ప్రోత్సాహం లభిస్తుంది.
సో ఓకే
కొన్ని కుటుంబాలకు మనం ఇదిలే చేసినట్టు దాసోహం అన్నట్టు ఉండకూడదు.
కళ అనేది కొన్ని కుటుంబాల సొత్తు కాదు, కొన్ని కులాల సొత్తు కాదు, కొన్ని ప్రాంతాల సొత్తు కూడా కాదు. కళ అనేది యూనివర్స్ ఫామ్, అది అది అందరికీ చెందాలి.
Okay
ఈ కుటుంబాల గుప్పిట నుంచి బందీ చెర్ర నుంచి బయటపడాలి కళామ తల్లి. ఈ కళామ తల్లికి రొమ్ముకు మీద క్యాన్సర్ గడ్డలాగా రొమ్ము కురుపులాగా తయారయ్యారు కొన్ని కుటుంబాలు ఇక్కడ పట్టి పీడిస్తున్నారు. వీళ్ళందరూ తెలుగు తెలుగు కళామ తల్లికి ద్రోహం చేస్తున్నారు. పేరుకేం కళామ తల్లి అని చెబుతారు, చేసేయని ద్రోహం పనులే కళామ తల్లి.
ఓకే
కాబట్టి నాకైతే ఎటువంటి ఇది లేదు, నా అనుభవంతో చెబుతున్నానండి. వాళ్ళ మీద ద్వేషం లేదు, ద్వేషం ఉండాల్సిన అంత అర్హత కూడా ఇది కూడా వాళ్ళకి అర్హత లేదు, నా నా ద్వేషానికి గురయ్యేంత ఇది కూడా లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ప్రజలు బాగుండాలి, రైతన్నలు బాగుండాలి, జవాన్లు బాగుండాలి, పోలీసులు బాగుండాలి, యువత బాగుండాలి, యువత భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటాను. ఈ మాటలు తప్పించి నాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు.
right sir, thanks.